పరిశీలిస్తున్నారు.
సార్.
లేదు, గోశాలలో మామూలు బాగున్నట్టు గోశాల కన్నా.
నీకు పంపిస్తాను.
8, 9 పంపినాము.
ఇప్పుడు చెక్ చేసే పంపించారు.
అవి రెడీ అయితేనే మేము హ్యాండ్ ఓవర్ చేస్తాం.
సార్.
ఈ ప్రాసెస్ అయిపోతే నెక్స్ట్.
అవును సార్.
ప్రైమరీ ఇన్ఫర్మేషన్
అదే సార్, 40 పైన.
అవును,
ఇద్దరు మనుషులు
అవునవును సార్.
ఇబ్బంది కదా, అయ్యా పక్కకు
అంటే
ఇప్పుడు ఆ
పడిపోయింది కదా.
వాళ్ళు పడినారు, ఆవులు కూడా దాంట్లో లోపల అన్ని చాలా ఇరుకుగా వేయడం వల్ల అవి కూడా చనిపోయినాయి సార్.
వెహికల్
నాగాలాండ్ రిజిస్ట్రేషన్
లేదు, అది ఇంకా
ఎన్ని నాగాలాండ్?
అదే పడింది సార్, వేరే బండి ఏం కొట్టలేదు.
ఇన్వెస్టిగేషన్లో డ్రైవర్ పారిపోయినారు. మరి అంటే ఇదే
మా ఉద్దేశం
యాక్సిడెంట్
కంట్రోల్, స్పీడ్ కంట్రోల్ లేకపోవడమే అంతే.
దొంగ
ఇద్దరు చనిపోయినారు, ఇంకొకరు.
రిజిస్ట్రేషన్ తప్పుంది వచ్చింది.
సరే సరే సార్.
అది ఫోన్లో మాట్లాడుతున్నారు.
కొన్ని పోయినా అప్పుడే పోస్ట్ మార్టం పోయినా కొన్ని.
ఇది అది ట్రక్ కూడా, కంటైనర్ కూడా
దూరంగా పెట్టడం, దాపెట్టడం ఏం కాదు. మేమే నెంబర్ చెప్తున్నాం కదా, దాపెట్టాల్సిన ఉద్దేశం మాకు లేదు.
సర్లేదు,
దుర్మార్గం కదా సార్ అంతా.
మేము బాధ అది చూస్తే రైతులు కూడా వస్తే వీళ్ళు పంపిస్తాం. ఆవులు సాకుతుంటారయ్యా, దాన్ని చూస్తే బాధపడతారని నేను వీటికి తెస్తే నువ్వు వీటికి వస్తే ఎట్లా చేస్తావు మీకు? అదే దాపెట్టాను కదా, మేము నెంబర్
తప్పదు కదా సార్, మేము చూడాలి కదా.
మీరు రాకపోతే ఎట్లా వస్తే ఎట్లా అనే ప్రశ్న రాకూడదు సార్. మీరు ప్రశ్న వేయకూడదు సార్.
సరే సార్, ఇప్పుడు సార్
నాలుగే చనిపోయినాయి అంటే
మీరు వస్తే ఎట్లా అనే మాట రాకూడదు
మీరు
మేమే నెంబర్ చెప్తున్నాం కదా 36 అని, దాంట్లో తప్పేముంది?
సార్.
అదే సార్, మీరు చెప్పినది కరెక్టే. మేము ఆ ప్లేస్కు పోవాలి, అవి ఎక్కడ ఉన్నాయి
సార్ ఇప్పుడు మీరు చెప్పిన 36 కాదు సార్,
చెప్తాం.
చెప్పండి.
మీరు చెప్పిన 36 డెడ్ బాడీస్ ఇక్కడ రెండు వెహికల్స్ లేవు కదా సార్. మేము అది సార్ క్వశ్చన్ చేస్తున్నాం.
మేము కూడా అదే.
అంటే మాకు డౌట్ ఉంది సార్, 36 చనిపోయా ఇంకా ఎక్కువ చనిపోయినాయి.
మిగతావన్నీ ఎక్కడున్నాయని అడుగుతున్నాం సార్, అంతే.
40 పైన అని మనకి వచ్చింది.
దేశవ్యాప్తంగా ఈ విషయాన్ని తెలియజేయాలని కోరుతూ, ఇటువంటి ఇంకొకసారి జరగకూడదని కూడా కోరుకుని చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాం. ఇది మామూలు విషయం కాదు, ఇది పెద్ద ఎత్తున జరిగేటువంటి విషయం. పెద్ద డిపార్ట్మెంట్ తరపున ఇది దేశం మొత్తం ఇంట్లో ఇక్కడ ఈరోజు గడ్డపడింది కూడా తెలుసు. ఈరోజు దేశం మొత్తం మీద గోమాతకు జరిగేటువంటి అన్యాయాన్ని పూర్తిగా పరిష్కరించాలని చెప్పేసి మా బీజేపీ పార్టీ.
చేయడం అంటే ఓపెన్గా తీసుకుపోయేదానికి అవకాశం ఉంది, కానీ ఇట్లా కంటైనర్లో తీసుకుపోతున్నాయంటే ఈరోజు కంటైనర్లో తీసుకుపోవడం అనేది ఒక అక్రమ రవాణా. ఈరోజు ఇక్కడ యాక్సిడెంట్ జరిగింది కాబట్టి ఈ విషయం బయటకు వచ్చింది. లేకపోతే ఇక్కడ చనిపోయినటువంటి గోవులు అత్యంత కిరాతకంగా హింసించి వధశాలలో వధించబడుతున్నాయి. మరి ఈ యొక్క విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వం సీరియస్గా తీసుకోవాలి. దీని మీద తనిఖీలు చేస్తున్నారా, లేకపోతే ఇంకోటి చేస్తున్నారా, లేకుంటే ఈరోజు ఇది జరిగింది కాబట్టి ఈ విషయం మన దృష్టికి రావడం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి టోల్గేట్లో కట్టుదిట్టమైనటువంటి చెక్కింగ్ వ్యవస్థను ఏర్పాటు చేయాలని చెప్పి, ఈ గోమాతల్ని హత్యలను నివారించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. ఇక టోల్గేట్లో కేవలం పశువులేనా ఇంకా ఏమైనా అక్రమ రవాణా జరుగుతున్నాయనే విషయం మీద పటిష్టమైన భద్రత ప్రభుత్వం ఏర్పాటు చేయాలి. ఈ భద్రత ఏర్పాటు చేయడం వల్ల అనేక విషయాలు సంరక్షించుకోవడానికి అవకాశం ఉంటుంది. మరి దీని ఒక పెద్ద మాఫియాగా ఈరోజు మనకి కనబడుతున్నది. దీని వెనుక ఎటువంటి వారు ఉన్నారు, ఎవరి ద్వారా ఈ పనులు జరుగుతున్నాయనే దాని మీద ప్రభుత్వం సీరియస్గా దీన్ని విచారించి వారి మీద కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.
మనం ఇప్పుడు డ్రైవర్ పరారీలో ఉన్నదానికి మనకు పూర్తి క్లారిటీగా లేదు. ఇవన్నీ ఇన్వెస్టిగేషన్లో త్వరగా తీసుకొని వస్తామండి.
ఇప్పుడు చనిపోయిన వాళ్ళు ఇద్దరు ఉన్నారు కదా సార్, వాళ్ళు డ్రైవర్ కాదా సార్, వేరే వాళ్ళ వ్యాపారస్తులా లేకుంటే?
అది మనకు డ్రైవర్ కాదనే తెలుస్తూ ఉంది. స్థానికులు చెప్పిన సమాచారం మేరకు డ్రైవరు అంటే ముందు క్యాబిన్లో నుంచి ఉన్న వ్యక్తి వెళ్ళిపోయినాడు సార్, ఏదో దెబ్బలు తగిలి అని అంటా ఉన్నారు. అంటే మనకు క్లారిటీ లేదు. చనిపోయిన వాళ్ళైతే డ్రైవర్ కాదు, దాంట్లో పాటు ఉన్నవాళ్ళు అది ఎవరు అనేది మనకు ఇప్పుడు మా ఇన్వెస్టిగేషన్లో తెలిసిపోతుంది.
చాలా దురదృష్టకరమైన సంఘటన. రాత్రి జరిగినటువంటి కాసేపల్లి టోల్ ప్లాజాలో దాదాపు కరెక్ట్ సమాచారం లేదు కానీ 60 పైగా కంటైనర్లో ట్రాన్స్పోర్ట్ చేస్తున్నటువంటి ఆవులు అక్కడ కంటైనర్ బోల్టా పడి దాదాపు 35 ఆవులు అని చెప్పి పోలీస్ డిపార్ట్మెంట్ వారు చెప్తున్నారు. అయితే దీని మీద స్పష్టత లేదు. అయితే ఇది ఒక పెద్ద ముఠా పని జరుగుతూ ఉన్నది. మాకున్నటువంటి డౌట్ ఏంటంటే అంత హడావిడిగా పోలీస్ డిపార్ట్మెంట్ రాత్రి కష్టపడి పనిచేసినప్పుడు కూడా మాకున్నటువంటి డౌట్ ఏంటంటే ఎందుకు అంత హడావుడిగా అక్కడ క్లియర్ చేసి అవన్నీ కూడా దాచిపెట్టి ఎందుకు ఇవన్నీ చేస్తున్నారు అనేది ఒక డౌట్ ఉన్నది. మరి ఆంధ్రప్రదేశ్ కౌ స్లాటర్ యాక్ట్ కానీ లేకుంటే అనిమల్ ట్రాన్స్పోర్ట్ యాక్ట్ కానీ సంఘటన జరిగిన తర్వాత హడావుడి చేసే బదులు అవి జరగకముందే ప్రికాషన్స్ తీసుకోవాల్సిన రాష్ట్ర ప్రభుత్వం కానీ, ట్రాన్స్పోర్ట్ అధికారులు కానీ, లేకుంటే పోలీస్ డిపార్ట్మెంట్ వారు కానీ ఇటువంటి ఇంత పెద్ద ఎత్తున గోమాతలు చనిపోయినాయంటే చాలా బాధాకరమైన విషయం. చాలా ఆ విషయం తెలిసిన వెంటనే దాంతోపాటు ఇద్దరు మనుషులు కూడా చనిపోవడం అనేది చాలా దురదృష్టకరం. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. రోజుకి వందల ఆవులు కబేలాలకు తరలించబడుతున్నాయి. దానికి ఎటువంటి ఒక ఆవును ట్రాన్స్పోర్ట్ చేయాలంటే వెటర్నరీ డాక్టర్ యొక్క పర్మిషన్ ఉండాలి, తర్వాత ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ యొక్క పర్మిషన్ ఉండాలి, దానికి ఆవుకి నీళ్లు మేత ఇవన్నీ కూడా పెట్టాలి. ఎటువంటి ఒక లిటరల్గా చెప్పాలంటే కోళ్ళను కూడా జాగ్రత్తగా తీసుకువెళ్తారు, కానీ పశువుల విషయంలో ఆవుల విషయంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క తీరుని చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారికి ఈ సందర్భంగా ఒకటి తెలియజేస్తున్నాం. మీరు యొక్క హిందూ వ్యతిరేక విధానాలు మానండి, మన గోవులు సంరక్షించే విషయంలో మీ ప్రభుత్వం ఏం చేస్తుందని చెప్పి సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. మరి ఈ యొక్క సంఘటన వెంటనే ఇప్పుడు పోలీసు వారి దగ్గర డిస్కస్ చేసి అది నాగాల్యాండ్ పేరు మీద ఉందని చెప్పి చెప్తున్నారు. అది నాగాల్యాండా లేకుంటే దీని వెనక ఎవరున్నారని ఇమ్మీడియట్గా దాన్ని ట్రేస్ చేయాల్సిన అవసరం ఉంది. దీన్ని వదిలిపెడితే ఇది ఇట్లే కొనసాగుతుంది. ఈరోజు హడావుడి చేసి అందరూ వెళ్ళిపోయిన తర్వాత రేపు నుంచి జరిగే సంఘటనలకి ఎవరు బాధ్యత వహిస్తారని చెప్పి భారతీయ జనతా యువమోర్చాగా డిమాండ్ చేస్తున్నాం. ఈ యొక్క ఈ జరిగిన సంఘటనని మేము అంత ఈజీగా తీసుకునే దానికి సిద్ధంగా లేం. మేము కూడా కార్యాచరణ మా పార్టీ వారు మరి ఇతర హిందువులందరితో కలిసి మాట్లాడి దీని మీద కార్యాచరణ రూపొందించి ఈ సంఘటనకి కారణమైనటువంటి వారిని పూర్తిగా శిక్షించేంత వరకు కూడా మేము పోరాటం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. జై హింద్, జై భారత్ మాత.
అనంతపురం
బ్రీఫ్గా చెప్పండి.
ఈరోజు అనంతపురం జిల్లా గుత్తి మండలం టోల్గేట్ దగ్గర ఒక కంటైనర్లో ఒక గోమాతల్ని తరలిస్తున్నటువంటి కంటైనర్లో యాక్సిడెంట్ వల్ల అది కింద పడడం వల్ల దాదాపు 40 దాకా గోవులు చనిపోవడం జరిగింది. ఈ గోవుల వయసు చూసుకున్నట్లయితే కేవలం ఒక సంవత్సరం లోపల ఉన్నటువంటి చిన్న గోవులు ఎక్కువ ఉన్నాయి. కానీ గో సంరక్షణ చట్ట ప్రకారం చూసుకుంటే అవి వయసు రీత్యా పూర్తిగా వయసు అయిపోయిన తర్వాత ముసిలో ఉన్నటువంటి జీవాల్ని తరలించాలి. కానీ ఇక్కడ వ్యాపారస్తులు ఈ యొక్క చిన్న వయసు ఉన్నటువంటి గోవుల్ని తీసుకెళ్తున్నారు. మన అందరికీ తెలుసు, గోవు అనేది ఒక్క గోవు పాలు ఇవ్వడంలో కానీ మన యొక్క మా ప్రజానీకం ఆరోగ్యం కాపాడే విషయంలో కానీ ఎంత మనకి ఆరోగ్యం ఇస్తుందని అందరికీ తెలుసు. అలాంటిది రోజుకి ఇట్లాంటి వందల వేలు తరలింపు చేస్తున్నప్పుడు మన యొక్క ప్రజానీకం ఆరోగ్యం ఎటువైపు తీసుకెళ్తుంది ఈ యొక్క ప్రభుత్వం అనేది మనం ఒకసారి చూడాలి. కాబట్టి ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి నిర్లక్ష్యానికి ప్రజానీకం ఆరోగ్యం కూడా ఈరోజు అనారోగ్యానికి గురవుతుంది. ఇది మనం ఖచ్చితంగా గో సంరక్షణ చట్ట ప్రకారం వీళ్ళని శిక్షించి భవిష్యత్తులో ఇలాంటివి మళ్ళా పునరావృతం జరుపుకోకుండా ఇది ఎంత పెద్ద స్థాయి అయినా కూడా వాళ్ళందరినీ కూడా తీసుకొని చట్ట ప్రకారంగా శిక్షించాలని మేము కోరుతున్నాం.
రైట్.